అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు దీపావళి కానుకగా ఈ రెండు పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క మహిళకు కూడా ₹1 లక్ష ఇవ్వబోతోంది. మరి ఈ ₹1 లక్ష రావాలంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఏం చేయాలి, ఏం చేస్తే మహిళలకు ఈ ₹1 లక్ష వస్తుంది, మళ్ళీ ఈ ₹1 లక్ష ఉచితంగా ఇస్తున్నారా లేకపోతే మళ్ళీ కూడా మనం తిరిగి చెల్లించాల్సి ఉంటుందా, ఒకవేళ తిరిగి చెల్లించాల్సి వస్తే ఎలా చెల్లించాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను తెలియజేస్తాను. అలాగే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను కూడా అమలు చేస్తుంది. అందులో ఇప్పటికే మనకు ఒక పథకం విడుదలైనా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలు చాలామంది ఉన్నారు. మరి రెండు పథకాల ద్వారా కూడా ఒకేసారి డబ్బులు వేయడం జరుగుతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రెండు పథకాలకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ను మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి మహిళలు ఏం చేయాలి, డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు వచ్చినటువంటి ఈ రెండు అప్డేట్స్ గురించి నేను మీకు క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అంటే ALL అని ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు యొక్క ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం, అంటే ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేసి మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి ఇక ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పథకాల ద్వారా డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. అలాగే ఏ పథకాలు అమలు అవుతున్నాయి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఇప్పటికే మహిళా సంక్షేమానికి పాటుపడుతోంది. ఇక మహిళల సంక్షేమం కోసం ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేస్తూ ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం రెండు సరికొత్త పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రెండు పథకాలను కూడా దీపావళి కానుకగా మహిళలకు అమలు చేయబోతున్నారు. ఈ పక్క పథకాల ద్వారా మహిళలు ₹1 లక్ష వరకు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. మరి ₹1 లక్ష అనేది ఉచితంగా ఇవ్వట్లేదు, లోన్ రూపంలో ఇస్తారు. మీరు డ్వాక్రా లోన్ ఏ విధంగా ఇస్తారో బ్యాంకు లింకేజ్ కానీ, శ్రీనిధి కానీ, తదితర రుణాలు వివోల నుంచి కానీ, గ్రామ సమాఖ్యల నుంచి కానీ, మండల సమాఖ్యల నుంచి కానీ ఏ విధంగా మీకు రుణాలు ఇస్తారో అదేవిధంగా ఇక్కడ ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క రుణాన్ని అయితే ఇస్తుంది. ఈ రుణాన్ని మీరు 48 వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. దీనికి పావలా వడ్డీ, అంటే ఇప్పుడు మనకు లోన్లు ఇస్తూ ఉంటే దానికి రూపాయి, రూపాయిన్నర వడ్డీ ఏమో పడుతూ ఉంది అన్ని వాటిల్లో కూడా. మరి అట్లా కాకుండా కేవలం పావలా వడ్డీకే ఈ రెండు పథకాలకు సంబంధించినటువంటి లోన్లు ₹1 లక్ష వరకు కూడా మంజూరు చేసి 48 వాయిదాల్లో మీరు ఈ లోన్లు మళ్ళీ కూడా తిరిగి చెల్లించేటువంటి వెసులుబాటును కూడా ఏపీ ప్రభుత్వం కల్పిస్తూ ఉందన్నమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ విద్యా భరోసా పథకం, అలాగే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం, ఈ రెండు పథకాలను కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించబోతుంది. మరి ఎన్టీఆర్ విద్యా పథకం కింద ఎవరైతే ఒక ఇంట్లో కుటుంబంలో అంటే ఒక ఇంట్లో ఒక తల్లికి ఇద్దరు పిల్లలు కనుక చదువుతూ ఉంటే వాళ్ళు మనకు స్కూల్ నుంచి కాలేజీ వరకు ఎంతైనా చదువుతూ ఉంటే వారికి యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట, ఈ ఎన్టీఆర్ విద్యా పథకం అనేది. మరి ఈ విద్యా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ₹1 లక్ష లోన్ ఇస్తారు. అంటే మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్కి సంబంధించినటువంటి అడ్మిషన్ లేదా స్టడీ సర్టిఫికెట్, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవి తీసుకుని మీరు ఈ వివరాలు కనుక అందజేసినట్లయితే డ్వాక్రా సంఘంలో మీకు ఎవరైతే డ్వాక్రా సంఘంలో సభ్యురాళ్ళు ఉన్నారో మీ పిల్లల చదువు కోసం మీకు ₹1 లక్ష ఏపీ ప్రభుత్వం అయితే మంజూరు చేయబోతుంది. అది కూడా కేవలం పావల వడ్డీకే. మరి ఇప్పుడు మనం బయట ఎక్కడైనా డబ్బులు తెచ్చుకోవాలన్నా కానీ, పిల్లల్ని చదివించుకోవాలన్నా, లేకపోతే మరే ఇతర పనులు చేయాలన్నా కానీ మనకు రూపాయి లేదా ₹2 లేదా ₹3 వడ్డీకి వస్తుంది. మరి అంతకంటే ఎక్కువ వడ్డీలు కూడా ఉన్నాయన్నమాట. మరి ఇవన్నీ కూడా భరించలేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి అటువంటి ఇబ్బందులన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా వారి పిల్లలను చదివించుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, మహిళలకు డబ్బులు కావాలంటే మనం అందించాలని చెప్పే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం మనకు ఈ ఎన్టీఆర్ విద్యా పథకాన్ని అయితే తీసుకొచ్చింది. లోన్లు కావాల్సిన వాళ్ళు ఇంకా మనకు విధి విధానాలు అయితే ఖరారు అయ్యాయి, కానీ దీనికి సంబంధించి డేట్ అనేది ఇంకా ఫిక్స్ చేయలేదు. దీపావళి నుంచి ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీ మండల సమైక్యలో అంటే మీ గ్రామ సంఘంలో మీరు కనుక అర్జీ అనేది పెడితే సంఘమిత్రాల దగ్గర, లేకపోతే వివోఏల దగ్గర, ఆర్పీల దగ్గర మీరు కనుక డాక్యుమెంట్ అనేది ఇస్తే దానికి తగినట్లు మీ వివరాలు పరిశీలించి ప్రభుత్వం నుంచి మీకు ₹1 లక్ష లోన్ అయితే వస్తుంది. ఇది మొట్టమొదటి పథకం అనమాట, ఎన్టీఆర్ విద్యా పథకం. ఇక రెండోది, ఎవరైతే పేద మధ్యతరగతి డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఉన్నారో, సంఘాల్లో ఉండి ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు వారి పిల్లల వాళ్ళ కుమార్తె వివాహానికి మీకు గనక డబ్బులు అవసరం అవుతే కనుక మీరు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకం ద్వారా మీకు ఏపీ ప్రభుత్వం మీకు ₹1 లక్ష అయితే అందిస్తుంది. అంటే ఖర్చులను బట్టి ఇక్కడ అమౌంట్ పెరగచ్చు, తగ్గచ్చు. అంటే మీకు పెళ్ళికి అయ్యేటువంటి ఖర్చు సామాగ్రి పత్రాన్ని కనుక మీరు రెడీ చేసుకుంటే దానికి అనుగుణంగా ఏపీ ప్రభుత్వం ఇక్కడ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మీ కుమార్తె వివాహానికి మీకు డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి దానిని బట్టి మీకు ఈ యొక్క కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మీకు ₹1 లక్ష వరకు కూడా ఇస్తారు. మరి ₹1 లక్ష కూడా 48 వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. దీనికి కూడా 4% వడ్డీ అనేది వేస్తామంటే పావలా వడ్డీ అనేది వర్తిస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి దీన్ని కూడా దీపావళి తర్వాత ప్రారంభించేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే ఇంట్లో పెళ్లి కావాల్సినటువంటి ఆడపిల్లను పెట్టుకుని డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి డ్వాక్రా మహిళలకు ఇది చాలా మంచి అప్డేట్ అనమాట. ఈ ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్కరికి కూడా ₹1 లక్ష లోన్ అయితే ఇస్తుంది. మరి కాబట్టి రెడీగా ఉండండి. ఎవరైతే అవసరం ఉంటుందో వాళ్ళు సిద్ధంగా ఉంటే దీపావళి తర్వాత మీ దగ్గర అంటే మీ గ్రామ సంఘంలో మీరు సంఘమిత్ర గారి దగ్గర కానీ, ఆర్పీల దగ్గర కానీ, యానిమేటర్ల దగ్గర కానీ, వివోఏల దగ్గర కానీ మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చి దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు అనేది చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి మీకు డ్వాక్రా రూపంలో అంటే లోన్ రూపంలో మీకు ₹1 లక్ష ఏపీ ప్రభుత్వం మంజూరు చేస్తుంది. మరి విద్యాలక్ష్మి పథకం ద్వారా పిల్లల చదువుకు ₹1 లక్ష ఇస్తే, కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా కుమార్తె వివాహానికి ₹1 లక్ష అయితే ఇక్కడ మీకు మంజూరు చేయడం జరుగుతుంది. మరి లోన్ను మీరు 48 వాయిదాల్లో చెల్లించుకోవచ్చు. కేవలం పావలా వడ్డీకే మీకు యొక్క రుణాన్ని ఏపీ ప్రభుత్వం అందించడం జరుగుతుందన్నమాట. మరి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. డ్వాక్రాలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మలందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి దీంతో పాటుగా మనకు మరొక పథకం ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం మీకు డబ్బులు అయితే అందించబోతుంది. ఇప్పటికే మీకు talliki vndanam అనే పథకాన్ని ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దాదాపు 6,72,000 మందికి పైగా తల్లుల ఖాతాల్లోకి talliki vndanam పథకం ద్వారా ఒక్కొక్కరికి ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 రూపాయల చొప్పున మీకు ఆల్రెడీ విడుదల చేసేయడం జరిగింది. మరి ఈ డబ్బులు ప్రభుత్వ లెక్క ప్రకారం 6,72,000 మందికి పైగా డబ్బులు అనేది వేయడం జరిగింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే మనకు చాలామందికి అనేక అనర్హతల వల్ల వారికి డబ్బులు అయితే పడలేదన్నమాట. మరి ఎటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మీకు అందరికీ కూడా డబ్బులను విడుదల చేసే మీకు అందరికీ కూడా ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పెండింగ్ డబ్బుల కింద 325 కోట్ల రూపాయలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేదు. గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి 325 కోట్ల రూపాయలను విడుదల చేయబోతుంది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ప్రభుత్వం అయితే చర్చించడం జరిగింది. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించి వాళ్ళందరికీ కూడా యొక్క డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క రెండు పథకాలే కాకుండా ఈ talliki vndanam పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను కూడా మీకు వేయబోతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మీరు క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను కూడా వేస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీకు ఇప్పటి వరకు కూడా డబ్బులు రాకుండా ఉంటే మీరు పెట్టినటువంటి గ్రీవెన్స్ ఏమైంది అంటే ఆ గ్రీవెన్స్ అనేది ఎక్కడ ఉంది, ఇంతకీ మీరు లిస్ట్లో ఉన్నారా లేదా, ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చినటువంటి లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. అక్కడ కనుక మీ లిస్ట్లో కనుక మీ పేర్లు ఉంటే తప్పకుండా మీకు ఈ talliki vndanam పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఎలిజిబుల్ లిస్ట్లో ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క 13,000 రూపాయలు కూడా పెండింగ్ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. చాలామంది ఆశలు వదిలేశారు, చాలామంది ఇదైనా నిజమా అని చెప్పి అడిగారు. ఖచ్చితంగా 100% డబ్బులు పడతాయండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మరొకసారి రుజువు చేసిందంటే మరొకసారి క్లారిటీగా చెప్పడం జరిగింది కాబట్టి మీకు ఎటువంటి కంగారు అవసరం లేదు. తప్పకుండా మీకు మరొకసారి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. సిద్ధంగా ఉండి ఈ యొక్క talliki vndanam పెండింగ్ డబ్బులను అయితే తీసుకోండి. ఇవన్నీ కూడా మనకు దీపావళి తర్వాత డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ పథకాల కోసం చర్చించి వారికి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి రెడీగా ఉండండి ఈ పథకాల ద్వారా డబ్బులు తీసుకోవడానికి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందిస్తాను. మరి డ్వాక్రా మహిళలకు 2 పథకాలు, ఇదొక పథకం, 3 పథకాల ద్వారా కూడా ఒకేసారి మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే 3 ఆప్షన్స్లో ఆల్ అనే గంట పైన నొక్కండి.